Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundreddipalli. ఈరోజు మనము అసలుకు తెలుగు రాష్ట్రాలలో కర్ణాటకతో సహా మనకు డ్యాములలో నీళ్లు అసలు ఎంతవరకు ఉన్నాయి, పోయిన సంవత్సరం అసలు నిజంగా ఉన్నాయా లేవా, ఈ సంవత్సరం వదులుతారా వదలరా, అది నిజమెంత, నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ అసలు ఎంత సామర్థ్యం ఉంటే ఎంత వదలగలుగుతారు, లేదు కర్ణాటకలో ఆల్మట్టి కానీ లేకపోతే గనక తుంగభద్ర నది మీద కట్టినటువంటి ఆ డ్యాములన్నిటిలో నీళ్లు ఎంత శాతం ఉంటే ఎంతవరకు వదులుతారు. నిన్న ఒక రైతు మనకు వచ్చి కొన్ని కొన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది. అసలు ఈ సంవత్సరం రైతులు ఎంతవరకు వేస్తున్నారు అన్న దాని గురించి సపరేట్ వీడియో చేద్దాం. అసలు నీళ్లు వస్తే ఎంతవరకు నాటుతారు అనే దాని గురించి మనం పూర్తిగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలో ఖచ్చితంగా వాటి గురించి కామెంట్ చేస్తే ఖచ్చితంగా మనం వాటి గురించి కూడా మనం వీడియో రూపంలో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు కర్ణాటక విషయానికి వచ్చేసరికి ఒక డ్యామ్ అయితే పూర్తిగా నిండింది. అంటే నాకు పూర్తిగా నేను డేటా అనేది తయారు చేయలేదు ఇంకా. అసలు రాష్ట్రం మొత్తం మీద ఎన్ని డ్యాములు ఉన్నాయనే దాని గురించి కూడా పూర్తిగా ఒక డేటా తయారు చేస్తున్నా. ప్రజెంట్ అయితే మాత్రం 130 టీఎంసీలు ఉన్న దాంతో దగ్గర దగ్గర 30 టీఎంసీల వాటర్ అయితే ప్రజెంట్ వచ్చిందంట. ఇంకా ఒక 40 టీఎంసీలు వస్తే కానీ వాళ్ళు నీళ్లు వదలడానికి వీలుగా ఉండదంట. అంటే వాళ్ళు మినిమం సగం నిండితేనే మనకు నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడతా ఉంటారు అన్నమాట. అందుకోసం మనకు ఇంకా నాగార్జున సాగర్ విషయానికి వచ్చేసరికి నాగార్జున సాగరు దగ్గర దగ్గర 230 టీఎంసీలు నీళ్లు పట్టే సామర్థ్యం ఉంది కాబట్టి దానికి మినిమం 110 టీఎంసీలు దాటితే కానీ వాళ్ళు నీళ్లు వదలడానికి కుదరదంట. ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా 50 టీఎంసీలు ఉంటే కూడా కొంచెం వదలడానికి రైతుల ప్రెజర్ ఎక్కువగా ఉండడం వల్ల వదలడం అయితే జరిగిందంట. ఇప్పుడైతే మాత్రం మనకు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ జూరాల కానీ, తెలంగాణలో అయితే కొంచెం డ్యాములలో నీళ్ళు అయితే ఉన్నాయి కానీ వాళ్ళు వేయడానికి మిరప ఈ ప్రాంతంలో కాబట్టి వాళ్ళకు నీళ్ళు అయితే మాత్రం గోదావరి డెల్టా ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా వరకు మిరప వేయడానికి ఎక్కువ ఇష్టం చూపకపోయినా సరే ఇదే విధంగా ప్రజెంట్ అయితే మాత్రం లైట్గా వాన పడతా ఉంది. ఇదే విధంగా గనక వర్షాలు గనక పడితే కంటిన్యూస్గా ఎవరైనా సరే మిరప నాటితే నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం 9వ నెలలో దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఇట్లే గనక వర్షం పడితే మాత్రం 10,000 కంటే కూడా తక్కువ కడిగే అవకాశాలు ఎక్కువగా ఉంది మిరప. నాకు తెలిసిన అనాలసిస్ చెప్తా ఉన్నాను. ఎందుకంటే నాకు దగ్గర ఉన్న పోపించుకున్న రైతులు కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా ఒక ఇంచి కూడా భయపడడం లేదు వాళ్ళు. ఎందుకు అని అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ వేయాలనే ఆలోచనలో ఉన్నారు తప్పితే తగ్గించాలి, మనం మిరప వేయకుండా ఉండాలనే ఆలోచన లేరు. ఇంకా చాలామంది పోపించుకోవడానికి భయపడతా ఉన్నారు. వర్షాలు బాగా పడి వాగులు గినక దొర్లితే, మహారాష్ట్ర పై ప్రాంతాలలో గనక వర్షం బాగా పడి డ్యాములు నిండితే, అన్ని ప్రాంతాల్లో గనక నీళ్లు వస్తే ఎక్కువ శాతం మాత్రం మిరప వేయడానికి మాత్రం ఎవరు కూడా రైతులు మన దగ్గర అయితే మాత్రం ఎక్కడ కూడా భయపడడం లేదు అసలు. వాళ్ళు ఎందుకు భయపడడం లేదు ఏంటి అనేది మనము పూర్తిగా ఒక వీడియో రైతులతో నిన్న బళ్ళారి అతనితోటి మాట్లాడిద్దాం అనుకున్నా, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నాకు అక్కడ ఇదంతా నిన్న ఒక్కరోజే వచ్చింది అనమాట. ఈ నర్సరీ మొత్తం కూడా అటు సైడ్ చూపి, ఈ నర్సరీ మొత్తం కూడా ఒకటే రోజు వచ్చింది మొలక. ఇది ఒకటే రోజు రావడం వల్ల మనకు చాలా వరకు ఇబ్బందికరంగా ఉందన్నమాట మనం మొలక పెట్టుకోవడానికి కానీ. అదే రోజు మళ్ళీ నిన్న 1.5 లక్షల నారు పెరిగేసరికి మనకు కొంచెం డిలే అయింది పెట్టడానికి కానీ, రకరకాల సమస్యలు ఉండడం వల్ల మనము పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట. అట్లా రైతులు కూడా చాలా వరకు వేయడానికి ఎక్కువ ఇంట్రెస్టే, అంటే భయపడతా ఉన్నారు, కానీ వేసే వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా తేజాను తగ్గడం లేదు. ఒక రైతు మిత్రుడు అయితే మాత్రం అన్న మాకు పొగాకు గురించి ఒక వీడియో చేయన్నా అన్నాడు. ఖచ్చితంగా పొగాకు నర్సరీలో అంటే పొగాకు పొలంలో ఎక్కడైతే నీళ్లు కడతా ఉంటారో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం. ఖచ్చితంగా ఎంత విస్తీర్ణంలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి పొగాకు పోపించడానికి, జీపీఐ ఉంది, ఐటీసీ ఉంది, గ్రీన్ you know అనేది ఒకటి కొత్తగా వచ్చిందంట, అది ఒకటి. అసలు రాష్ట్రం మొత్తం మీద ఎంత పోస్తా ఉన్నారు, ఎన్ని ఏరియాల్లో ఎంత నాటుతా ఉన్నారు అనే దాని గురించి మనము క్లుప్తంగా ఒక వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మాత్రం కర్ణాటకలో ఎవరు కూడా ఎక్కడా కూడా భయపడడం లేదంట అసలు వేయడానికి. మేము ఎట్టు పరిస్థితుల్లో తగ్గేది లేదు, మేము ఎందుకు వేయకూడదు అనే విధంగా 5531 అయితే మాత్రం 2043 అయితే కొంచెం తగ్గించారంట. 5531 అయితే మాత్రం ఎవరు కూడా భయపడకుండా వేయడం అయితే జరుగుతూ ఉందంట. ఇలాగే వేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా నష్టపోయేది మాత్రం రైతు మిత్రుడే. దయచేసి కొంచెం ఏది కౌలుకు తీసుకొని లేకపోతే గుత్తలకు తీసుకొని చాలామంది నాటడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రైతు మిత్రులు కూడా అది గమనించాలి ఎక్కువ శాతం అయితే మాత్రం. ఎందుకంటే నష్టాలు వస్తే తీర్చడం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు కష్టంగా ఉంది. ఎందుకంటే విపరీతంగా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మన ఏరియా పడకపోయినా సరే ఎక్కడో చోట పడితే మాత్రం పండించే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట.
అందరూ పండించినప్పుడు రేటు రాకపోతే నష్టపోయేది మాత్రం రైతు మిత్రులే. కాబట్టి కొంచెం ఆలోచించాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కువ శాతం అయితే మాత్రం డ్యాముల్లో ప్రజెంట్ అయితే మాత్రం ఆగస్టు లాస్ట్ కల్లా అయితే మాత్రం నిండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అయితే మాత్రం నివేదికలు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కానీ ఆ నివేదికలు కొన్నిసార్లు నమ్మొచ్చు, కొన్నిసార్లు నమ్మకూడదని అయితే నా యొక్క ముఖ్య ఉద్దేశం. రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని, ఎందుకంటే నష్టపోయేది రైతు కాబట్టి మేము 100 రకాల ఈక్వేషన్స్లో రకరకాలుగా ఏది చెప్పినా సరే మీరు దాన్ని పరిగణలోకి ఎక్కువ శాతం అయితే తీసుకోవద్దు. ఎందుకంటే వ్యవసాయం చేసేది మీరు కాబట్టి. మనకున్న ఒక రిజల్ట్ ఏంటంటే, మనకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఆగస్టు నెలాఖరుకు శ్రీశైలం, నాగార్జున సాగర్లు నిండే అవకాశం అంట. పశ్చిమ కనుమలో భారీ వర్షాలు కురుస్తుండడంతో కృష్ణానదిపై కర్ణాటక నిర్మించిన ఆల్మట్టి జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుంది. రేపు ఉదయానికి ఇన్ఫ్లో 1,00,000 క్యూసెక్కులు దాటే అవకాశం. ప్రస్తుత ఆల్మట్టి నీటి నిల్వ 85 టీఎంసీలకు చేరింది. పూర్తి సామర్థ్యం 130 టీఎంసీలు. శుక్రవారం నాటికి రిజర్వాయర్ గేట్లు తెరిచే అవకాశం. ఎగువ నుంచి భారీ వరద వస్తుందని సెంట్రల్ వాటర్ కమిషన్ నివేదిక హెచ్చరించడం జరిగింది. అందడంతో జల విద్యుత్ కేంద్రాల్లో ఉత్పాదకతను ప్రారంభించారంట. ఆల్మట్టికి పోటెత్తిన వరద మరో వారం రోజులు ఇలాగే కొనసాగితే శ్రీశైలానికి నీటి రాక మొదలవుతుంది. ఆగస్టు చివరి నాటికి శ్రీశైలం, నాగార్జున జలాశయాలు నిండే అవకాశం ఉంది. అంటే మనకు ఆల్మట్టి దిగువనున్న నారాయణపూర్ జలాశయానికి 25 టీఎంసీలు ఖాళీ ఉంది. దాన్ని ఇది ప్రస్తుతం అయితే మాత్రం తెలంగాణలో జూరాల జలాశయానికి నీటి నిల్వ స్థానానికి వర్షాలతో దాదాపు పూర్తి స్థాయికి చేరింది. ఆల్మట్టి, నారాయణపూర్ రిజర్వాయర్లు గేట్లు తెరిస్తే జూరాల జల విద్యుత్ కేంద్రానికి వినియోగం తెస్తారు. కృష్ణా ఉపనదుల తుంగభద్ర నదులపై రిజర్వాయర్లు వేగంగా నిండుతున్నాయి. ఆ రెండు నదులు కలిసిన తర్వాత తుంగభద్ర నదిపై ఉన్న జలాశయానికి రోజుకు 2 టీఎంసీలు వరద వచ్చి పంపుతుంది. 78 టీఎంసీలు నీరు చేరే అవకాశం ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడు మాత్రం వదలడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం వర్షం పడతా ఉంది, మనం పట్టలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోలు కావాలన్నా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.